తెలంగాణ రాష్ట్రం కోదాడ నియోజకవర్గం చిలుకూరు మండలం బేతవోల్ ముస్తాబవుతున్న కోర్టు క్రీడా ప్రాంగణం. Full lighting, sound system. జతపల్ల విభాగానికి బండ. నాలుగు పళ్ళ విభాగానికి, అదేవిధంగా ఆరు పళ్ళ విభాగానికి బండ. బాబాయ్, ధనే బాబాయ్, ఓ ధనే బాబాయ్, దాని మీద మూట ఏకంగా, మూట దాని మీద పెద్ద రోజు లాస్ట్ రోజుకి. ఇంక టైం లేదుగా మనకి ఇప్పుడు, ఇంక 2 రోజులు ఏడైద్ది.